నాగార్జున సాగర్ పోదాం. అక్కడ ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఉంది, అక్కడ ఎత్తిపోతల ఫాల్స్ ఉంది, వాటర్ ఫాల్స్. అక్కడనే మనకు ఏకముఖి దత్తాత్రేయుని టెంపుల్ జబర్దస్త్ పాత పురాతనమైన మంచి టెంపుల్ అది. అది దర్శనం చేసుకుందాము. అట్నే మీకు వాటర్ ఫాల్స్ చూపెడతా, మన నాగార్జున సాగర్ చూపెడతా. నాగార్జున సాగర్లో మళ్ళా బౌద్ధ స్తూపం ఉంది ఒకటి జబర్దస్త్, చాలా బాగుంది. మొన్న మొన్న లేటెస్ట్ కట్టిన అది కూడా బాగుంది, అది కూడా చూపిస్తా. నడవండి పోదాం, చలో నాగార్జున సాగర్ ఎత్తిపోతల. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్, కొత్తపల్లి. అయితే సాములు మా పట్టాగాళ్ళంతా అన్నా ఎప్పుడు యాత్ర యాత్ర అని మమ్మల్ని పొట్టు పొట్టు చేస్తున్నావు, ఒకసారి జర విహారయాత్ర కూడా తీసుకుపో అన్నారు. అయితే నేనేమన్నా అంటే తీర్థయాత్ర లేనిది విహారయాత్ర సెట్ కాదు. తీర్థయాత్ర ఉండాలి, ఆ యాత్రలో నా పాత్ర ఉండాలి, అప్పుడు నాకు సెట్ అవుతుంది. కాబట్టి నేనేం ప్లాన్ చేసిన అంటే, సరే ఈ పడగాళ్ళు విహార విహార అంటున్నారు కాబట్టి నేనేం చేసినంటే ఇటు నాగార్జున సాగర్ ప్లాన్ చేసిన. ఎందుకు అంటే నాగార్జున సాగర్ నుంచి ఒక పన్నె పన్నెండు కిలోమీటర్ల ఎత్తిపోతల అని ఒక ఏంది జలపాతం ఉందన్నమాట. అయితే అక్కడ ఏకముఖి దత్తాత్రేయ స్వామి పురాతనమైన టెంపుల్ ఉందన్నమాట. అది అది చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా బాగుంటుంది అది. అయితే ఇది మన ఏకముఖి దత్తాత్రేయ స్వామి ఆలయము, ఎత్తిపోతల, మాచర్ల, గుంటూరు డిస్టిక్. చాలా బాగుంటుంది. నడవండి, పెడదాం, చూద్దాం, నడవండి. నడవండి. ఇప్పుడు మనము నాగార్జున సాగర్ నుంచి ఏకముఖి దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళుతున్నాము. అది ఎత్తిపోతల జాగాలో ఉందన్నమాట. అది అక్కడ ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ ఉంటుంది. నడవండి పోదాం. చూడండి వచ్చేసాము. ఏకముఖి దత్తాత్రేయుడు, ఎత్తిపోతల, పల్నాడు, గుంటూరు డిస్టిక్.
చూడండి, దట్టమైన అడవి లెక్క ఉంటుంది. అయితే మనం ఫస్ట్ కొద్దిగా స్టెప్స్ దిగాలి. ఆ తర్వాత మళ్ళా కిందికి పోయిన తర్వాత అక్కడ రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంది, దర్శనం చేసుకుని పైకి వెళ్తాం. మధ్యలో మనకు అమ్మవారి టెంపుల్ ఉంటుంది. చూడండి, ఈ రాళ్ళు, ఈ రప్పలు, ఈ చెట్లు, ఆహా ఎంత అద్భుతంగా ఉంది ఈ వాతావరణం. ఇది ఇది చూడండి, రోడ్ రాళ్ళ రాళ్ళతో రాయితో రోడ్ వేసినట్టుంది చూడండి, ఎంత బాగుందో చూడండి. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, మధ్యలోనే దర్శించుకోండి ఆంజనేయ స్వామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. చూడండి చూడండి ఇక్కడ కిందనే రంగనాథ రంగనాయక స్వామి ఆలయం ఉంది, దర్శించుకుందాం పదండి. చూడండి, చాలా పాత ఆలయం ఇది. హరి ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. చూడండి, స్వామివారిని దర్శించుకోండి. దిగంబరా శ్రీ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా దిగంబరా శ్రీ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరాయ్ బ్రహ్మరూపాయ గురు బ్రహ్మరూపాయ శ్రీపాదవల్లభ దిగంబరాయ్ విష్ణురూపాయ గురు విష్ణురూపాయ శ్రీపాదవల్లభ దిగంబరాయ్ శివరూపాయ గురు శివరూపాయ శ్రీపాదవల్లభ దిగంబరాయ్ దిగంబరాయ్ శ్రీ దిగంబరాయ్ శ్రీపాదవల్లభ దిగంబరాయ్. జై బోలో దత్తాత్రేయ మహారాజ్ की జై.
విష్ణు గురుర్దేవ్ మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చూడండి, ఇక్కడ దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి వారి హోమం చేస్తారు ఇక్కడ. చూడండి, దర్శించుకోండి స్వామిని. లోపల స్వామి దర్శించుకుందాం, స్వయంభు స్వామి. ఇక్కడ హోమం చేస్తారండి. ఎంతో పురాతనమైన ఆలయం చూడండి ఎలాగుందో. నడవండి లోపలికి వెళదాం. దిగంబరా శ్రీ దిగంబరాయ్ శ్రీపాదవల్లభ దిగంబరాయ్. స్వాములు చూడండి, ఈ గుహ లోపల ఉంది ఇది. అయితే ఇక్కడ నుంచి శ్రీశైలానికి కూడా దారి ఉందని అంటారు అనమాట. ఇక్కడ చూడండి, దర్శనం చూసుకోండి, బ్రహ్మాండమైన దర్శనము. ఏకముఖి దత్తాత్రేయుడు, ఎత్తిపోతల, గుంటూరు జి గుంటూరు డిస్టిక్. చెప్పండి స్వామి, ఈ స్వామి గురించి కొద్దిగా మాకు తెలియాలి, చెప్పండి.
జై గురుదత్త స్వామి. ఇది ఇది మామూలుగా అయితే ఎత్తి తపో స్థలం అంటారన్నమాట. అసలైతే ఇప్పుడు మనం మనకు ఇప్పుడు ఎత్తిపోతల అనే పిలుస్తున్న స్థలం ఏంటంటే అసలైతే ముందుగా ఇది కృతయుగ క్షేత్రం అన్నమాట. ఇదంతా కూడా ముందుగా కృతయుగం అంటే ఫస్ట్ యుగం అన్నమాట. ఇది నాలుగు యుగాల్లో ఫస్ట్ యుగం అన్నమాట.
ఫస్ట్
కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇది కలియుగం. ఈయన పేరు స్వామివారు ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారు. అంటే దత్తాత్రేయ స్వామి వారు అంటే మనకి మామూలుగా మూడు త్రిముఖ దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు.
ఉంటారు
దత్తక్షేత్రాలు ఎక్కడ చూసుకున్నా కూడా మూడు ముఖాలతో ఉంటారు స్వామివారు. మూడు ముఖాలు ఆరు భుజాలతో ఉంటారు. లేకపోతే పాదుకలు ఉంటాయి స్వామివారికి.
అదే అదే
మనకి తెలిసినంత వరకు కూడా ఇక్కడ మాత్రమే స్వయంభూగా ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారు ఒకే ముఖంతో ఆరు భుజాలు, షడ్భుజ అంటే ఆరు భుజాలతో ఉంటారనమాట.
ఓకే
అలాగే ఈయన మధుమతి సమేత దత్తాత్రేయుడు అనమాట. అంటే అనగా అమ్మ ఉన్న చోట అయ్య ఉండాలి, అయ్య ఉన్న చోట అమ్మ ఉండాలి కనుక అనగా సమేత దత్తాత్రేయ స్వామి వారు అంటారు మనకు తెలిసినంత వరకు కూడా.
ఓకే
అలాగే అనగా సమేత దత్తాత్రేయ స్వామి వారి లాగా అనఘాదేవి స్వరూపమే ఇక్కడ మధుమతీ దేవి జ్ఞానలక్ష్మిగా వెలిసిందనమాట.
ఓకే
ఈ యతి తపోస్థలం అంటారు అసలైతే దీన్ని.
అవును,
యతి ప్లస్ తపో ప్లస్ స్థలం. అలా అలాగే కాలక్రమేణా ఇది మనుషులు ఇట్లా అనుకూలంగా ఎత్తిపోతల ఎత్తిపోతల అని అయిపోయింది అనమాట.
ఇది అయిపోయింది అంటూ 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 చేంజ్ చేంజ్ అయింది.
యతి తపో అలా అయిపోయింది అనమాట. యతి తపోస్థలే అంటారు అసలైతే.
అలాగా ఇదంతా కూడా ఎత్తిపోతల అయిపోయింది. అట్లా ఇదంతా కూడా కొండ మార్గం అన్నమాట అసలైతే. ఇదం- ఇప్పుడు మనం ఇప్పుడు ఇట్లా మెట్లు ఇవన్నీ వచ్చినాయి గానీ ఎదురుగా ఎట్లా కొండ ఉంటుందో అలా ఉండేదన్నమాట ఒక ఒకప్పుడు.
ఓకే ఓకే
అలా కాలక్రమేణా జనరేషన్ మారే కొద్దీ మనం మనుషులం మారాలి కాబట్టి ఇలా వస్తుంది గానీ ఎదురు కొండ ఎలా ఉంటుందో, ఎదురు జస్ట్ ఇలా కొండ ఉంటుందో అలా ఉండేదన్నమాట ఒకప్పుడు. అలాగా ఇదంతా ఇక్కడి నుంచి కూడా గృహ మార్గములు ఉన్నాయన్నమాట. ఇప్పుడు శ్రీశైలం అక్క మహాదేవి గుహలు అంటే విన్నారా స్వామి మీరు?
అవును అవును
అలా అక్క మహాదేవి గుహల వరకు కూడా ఇక్కడి నుంచి గృహ మార్గం ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే కనుక ఎక్కువగా బంజారా వాళ్ళు వస్తుంటారన్నమాట, నాయకులు వస్తుంటారు.
ఓకే
అలా వాళ్ళ స్వా- స్వామి వారికి ఇలవేల్పు అనమాట వాళ్ళకి.
ఓకే
అంటే ఏది మొదలు పెట్టాలనుకున్నా, ఏది పూర్తి చేయాలనుకున్నా వాళ్ళు స్వామివారి దగ్గరికే వస్తారనమాట.
ఇక్కడికి ఓకే
అలాగా వచ్చి ఆ ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది కదా స్వామి, అది వాటర్ ఫాల్స్ అనే టూరిస్ట్ ప్లేస్ అయింది కాబట్టి వాటర్ ఫాల్స్ అంటున్నాము.
అవును.
మామూలుగా అయితే త్రివేణి సంగమం అనమాట అది.
ఇక్కడనా? ఆహా, అవును.
ఆ పైన వాటర్ ఫాల్స్ లాగా పడుతుంది కదా, అంటే అది పైన నుంచి పై పడటం మాత్రం మూడు పాయలుగా పడుతుంది.
ఓకే
మూడు నదులు మూడు నదులు అనమాట.
ఓకే
చంద్రవంక, సూర్యవంక, నక్కలవాగు అనే మూడు నదులు మూడు దిక్కుల నుంచి పడుతుంది అనమాట.
ఓకే. కలిసి ఇది కృష్ణకు జాయిన్ అవుతుంది కదా?
ఆ కృష్ణకై జాయిన్ అవుతుంది. అట్లా చివరి నుంచి అంటే ఉత్తరం నుంచి దక్షిణం ప్రవహిస్తుంది అనమాట.
ఓకే
అంటే ఉత్తర వాహిని నది అవుతుంది. మనకి ఎక్కువగా ఉత్తర వాహిని నదులు ఉండవన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు గంగా నది తీసుకోవచ్చు, అలా పుణ్య నదులు అనమాట అవన్నీ కూడా.
ఓకే ఓకే.
అలాగా ఆ బంజ ఆ నాయకులు వాళ్ళు ఆ నదిలో స్నానం చేసుకుని మగవాళ్ళ వరకే గుడోపహారం అంటే, గుడోపహారం అంటే బెల్లం, బెల్లంతో వండుకున్న పాయసాన్ని స్వామివారికి నివేదిస్తారనమాట. ఇక్కడ ఎక్కువగా గురువారం రోజు ఉంటాము మామూలుగా అయితే.
అవును అవును.
గురువారం రోజు ప్రతి గురువారం అన్నదానము, పల్లకి సేవ జరుగుతుంటుంది.
ఓకే.
ఆ మాది కూడా వంశపారంపర్యం వస్తుంటుంది. నాది వస్తే కనుక పదో తరం అవుతుంది, టెన్త్ జనరేషన్ అవుతుంది.
మీరు మీరు చేయబట్టా?
ఆ నేను చేస్తే కనుక టెన్త్ జనరేషన్ అవుతుంది.
ఆహా, ఓకే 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 ఓకే
నాన్నగారు ఉంటారు నార్మల్గా అయితే రోజు. అలాగా మా తాతల నుంచి వస్తుంటుంది అనమాట.
okay okay.
ఇదంతా కూడా కృతయుగ క్షేత్రం అనమాట. అట్లా.
సరే, thank you స్వామి. స్వామి శరణం.
జై.
దర్శించుకోండి విఘ్నేశ్వరుడు, ఏకముఖి దత్తాత్రేయ స్వామి
తండ్రి శరణం, తండ్రి శరణం.
దర్శించుకోండి, బ్రహ్మాండమైన దర్శనము. ఇప్పుడు పంతులు గారు చెప్పారు కదా మొత్తం కంప్లీట్ స్టోరీ. నడవండి, పెడదాం ఇక. కొండపై నుంచి ఎలా కనిపిస్తుందో చూడండి, దత్తాత్రేయుని టెంపుల్ కొండపై నుంచి చూడండి ఎలా కనిపిస్తుందో. స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. పంతులు కూడా చాలా బాగా చెప్పిండు. మొత్తం స్టోరీ అర్థమైపోయింది కదా. చాలా పురాతనమైన పవర్ఫుల్ టెంపుల్ దత్తాత్రేయ ఉంది, చాలా బాగుంది. నడవండి పోదాం ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ దర్శనం అవుతుందో చూద్దాం, నడవండి. చూడండి ఇంత దట్టమైన అడవి.
ఇటువంటి దట్టమైన అడవి, మంచి ప్రశాంతమైన ప్లేస్ కాబట్టి యతులు ఇక్కడ వచ్చి తపస్సు చేసుకున్నమాట. అందుకోసమే ఇది యతి తపోస్థలి అయింది. ఆ తర్వాత ఎత్తిపోతలైంది. నడవండి ఇక. స్వాములు, ఇప్పుడు మనము నాగార్జున సాగర్ నుంచి బుద్ధ భవనంకు వెళుతున్నాము. పదండి.